Praise lord. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారండి? ప్రభు పేరట మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఏంటంటే క్రిస్మస్ నెల స్టార్ట్ అయిపోయింది. అందరూ నాకు తెలిసి ఈ పాటికి షాపింగ్ చేయడం మొదలేసి ఉంటారు. అయితే క్రీస్తు పుట్టాడు కనబట్టి మనం క్రిస్మస్ పండుగ అయితే ఎంతో ఆడంబరంగా జరుపుకుంటాము, అందులో తప్పులేదు. కానీ నాదో చిన్న డౌట్లు అయితే ఉన్నాయండి, మీతో పంచుకోవాలని అనుకుంటున్నాను. నేను అడిగిన డౌట్లకి జవాబు తెలిస్తే నాకు మెసేజ్ చేయండి. ఏం లేదు, క్రిస్మస్ పండుగ మనం క్రీస్తు పుట్టాడని చెప్పి, మన రక్షకుడు పుట్టాడని చెప్పి మనం జరుపుకుంటాము. కానీ దాని గురించి పలానా తారీఖు అని చెప్పి మన బైబిల్లో అయితే లేదు. అయినా మనం క్రీస్తు పుట్టాడని బైబిల్ చెప్తుంది కాబట్టి పలానా రోజు అని చెప్పకపోయినా మనం ఆయన పుట్టుకను జ్ఞాపకం చేసుకుంటూ రక్షకుడు మన కోసం పుట్టాడని, ఆయన మనల్ని రక్షించాడని చెప్పి ఎంతో సంబరంగా మనం యేసు ప్రభు జన్మదినమైతే జరుపుకుంటాము. అలాగే క్రిస్మస్ పండుగ రోజు నాకు తెలియంది ఏంటంటే క్రిస్మస్ తాత గురించి బైబిల్లో ఎక్కడా లేదు. మరి క్రిస్మస్ తాత ఎందుకు వచ్చాడో నాకు తెలీదు. మరి బైబిల్లో అయితే ఎక్కడా క్రిస్మస్ తాత గురించి ప్రస్తావన లేదు. అది శాంటా గురించి అంటారా, అది బయట ఆయన ఒక వ్యక్తి, ఆయన గురించి నాకు తెలుసు. కానీ ఆయన గురించి బైబిల్ మాత్రం ఏం చెప్పట్లేదు. అయినా కూడా ఆ శాంటా వేషం వేసుకొని క్రిస్మస్ రోజు జరిగిస్తారు. అలాగే మెయిన్ నాకు వచ్చేసరికి క్రిస్మస్ ట్రీ అండి, క్రిస్మస్ చెట్టు, అది ఎందుకు వచ్చిందో కూడా నాకు తెలీదు. దాని గురించి కూడా వాక్యం ఏమీ చెప్పట్లేదు, వాక్యంలో లేదు. మరి క్రిస్మస్ ట్రీ అది ఎందుకు వచ్చింది అన్నది కూడా నాకు ఒక ప్రశ్నగా మిగిలిపోయింది. దీనికి కూడా జవాబు తెలిస్తే నాకు మెసేజ్ చేయండి. అయితే రోమియోల కాలంలో క్రిస్మస్ ట్రీని కూడా పూజించే వాళ్ళని చెప్పి నాకు కొన్ని తెలిసినాయి. అది ఎంతవరకు నిజమో ఎంతవరకు అబద్ధమో నాకు తెలీదు. కానీ నాకున్న డౌట్ ఇది, క్రిస్మస్ పండుగ యేసుప్రభు పుట్టారని చెప్పి జరుపుకుంటాము, అందులో క్రిస్మస్ ట్రీ మ్యాటర్ ఎందుకు వచ్చింది? ఈ యొక్క తాత.